Hi guys, welcome back to my YouTube channel. కోడిగుడ్డు చిక్కుడుకాయ పులుసు ఎప్పుడైనా ట్రై చేశారా? చేయకపోతే ఒకసారి ఇలా ట్రై చేయండి. వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఆనియన్స్, మిర్చి, కరివేపాకు, టమాటా, చిక్కుడుకాయలు, కొత్తిమీర, పుదీనా. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఎగ్స్ని బాయిల్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని ఒక కళాయి పెట్టుకొని దాంట్లోకి ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్న తర్వాత దాంట్లోకి వెల్లుల్లి, ఎండుమిరపకాయలు, తాలింపు గింజలు వేసి వేయించుకున్న తర్వాత దాంట్లోకి కరివేపాకు యాడ్ చేసుకుందాం. తర్వాత ఆనియన్స్, మిర్చి వేసి వేయించుకున్న తర్వాత దాంట్లోకి సాల్ట్, కొంచెం లైట్గా పసుపు వేసుకొని వేగిన తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ వేసి కలుపుకోవాలి. కలిపిన తర్వాత అది బాగా వేగిన పేస్ట్ బాగా వేగిన తర్వాత దాంట్లోకి చిక్కుడుకాయ చిక్కుడుకాయలని యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకున్న తర్వాత దాన్ని కలిపి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనిచ్చిన తర్వాత టమాటాస్ని యాడ్ చేసుకొని వాటిని బాగా కలుపుకొని పొట్టు తీసి పక్కన పెట్టుకుందాం. తర్వాత ఒకసారి మూత తీసి దాంట్లోకి ఒకసారి కలుపుకున్న తర్వాత తగినంత కారం వేసుకొని ఒకసారి కలుపుకొని ఒక ఒక టూ మినిట్స్ మగ్గనిచ్చిన తర్వాత దానిలోకి కొత్తిమీర, పుదీనా వేసు వేసుకుందాము. వేసిన తర్వాత దాన్ని ఒకసారి కలుపుకున్న తర్వాత దాంట్లోకి ఉడికించిన కోడిగుడ్లు వేసుకొని కలుపుకొని దాంట్లోకి కొంచెం వాటర్ పో వాటర్ వేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనిచ్చి దాని తర్వాత దాంట్లో గరం మసాలా వేసి దించుకుంటే ఎగ్ చిక్కుడుకాయ పులుసు అనేది రెడీ అవుతుందండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకేమన్నా రెసిపీస్ కావాలంటే కామెంట్ చేయండి.